Hello friends, welcome back to my channel Shiv Kiran's world. ఈ వీడియోలో నేను మీతో మంచి webseries గురించి అయితే షేర్ చేసుకోబోతున్నాను. అదే AIR ఆల్ ఇండియా ర్యాంకర్స్. ఈ సిరీస్ అయితే సెవెన్ ఎపిసోడ్స్తోని చాలా బాగుంది. ఇది ఈ టీవీ విన్ యాప్లో స్ట్రీమింగ్ అవుతుంది. సెవెన్ ఎపిసోడ్స్ అయితే ఉన్నాయి ఇందులో. చాలా అంటే చాలా బాగుంది. ఇది మనందరి కాలేజ్ అండ్ హాస్టల్ డేస్ని గుర్తు చేస్తుంది. ఈ సిరీస్లో ఉన్న ఈ ముగ్గురు మెయిన్ క్యారెక్టర్స్ arjun, imraan, raju. ఈ మెయిన్ క్యారెక్టర్స్ కాంబినేషన్లో ఆల్రెడీ టూ థౌజండ్ ట్వంటీ టూలోనే మిషన్ ఇంపాసిబుల్ అనే సినిమా అయితే రిలీజ్ అయ్యింది. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ థ్రిల్లింగ్గా కూడా ఉంది. ఈ సినిమాలో ఈ ముగ్గురు క్యారెక్టర్స్ నేమ్స్ వచ్చేసి రఘుపతి, రాఘవ అండ్ రాజారాం. ఈ మూవీలో తాప్సీ అయితే జర్నలిస్ట్గా యాక్టింగ్ చేసింది. ఈ నలుగురు కలిసి పిల్లల్ని కిడ్నాప్ చేసే గ్యాంగ్ని ఏ విధంగా పట్టుకున్నారు అనేది మెయిన్ స్టోరీగా ఉంటుంది. ఇక AIR webseries గురించి చేస్తే ఈ మూడు మెయిన్ క్యారెక్టర్స్ యొక్క real names వచ్చేసి హర్ష రోషన్, భానుప్రకాష్, అలాగే జయతీర్థ. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ కూడా చేయండి.